హలో ఫ్రెండ్స్, నమస్కారము. సౌడేకాయలు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం రాండి. కావలసిన పదార్థాలు: ఇట్లా చిన్నగా ఒలుచుకొని, తరిగి పెట్టుకొని, కడుక్కొని గిన్నెలోకి తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు, తెల్లవాయి, ఒట్టిమిరపకాయ, టమోటా ఒకటి, ధనియాల పొడి, కారం పొడి, జీలకర్ర, పసుపు, ఆవాలు, నూనె. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నాం. కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కినాక జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నాం. చిటపటలాడేటప్పుడు తెల్లవాయి, ఒట్టిమిరపకాయలు రెండు వేసేసుకున్నాం. అవి కొద్దిగా వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసుకున్నాం. ఎర్రగడ్డ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్నాం. మగ్గినాక కరివేపాకు కొద్దిగా వేసుకున్నాం. వేసుకొని కొద్దిసేపు వేగించుకున్నాం. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం తగినంత. తగినంత వేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్నాం. కొంచెం మగ్గించుకున్నాక కొద్దిగా పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకొని కొద్దిసేపు అట్లా మగ్గించుకొని, మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు మగ్గినాక, బాగా ఎర్రగా మగ్గిన తర్వాత, ఎర్రగా మగ్గినాక సౌడేకాయలు వేసేసుకున్నాం. సౌడేకాయలు కొద్దిసేపు మగ్గించుకున్నాం కలివేసుకొని. ఇట్లా మగ్గిన తర్వాత ఒక టమోటాకాయ కట్ చేసుకొని వేసేసుకున్నాం. వేసేసుకొని కలివేసుకున్నాం. కలివేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకున్నాం. కొంచెం ఇట్లా మగ్గిన తర్వాత అర స్పూను ధనియాల పొడి వేసుకున్నాం. మనం తగినంత కారం వేసుకున్నాం. కారం వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. ఫస్ట్ వేసిన కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాం. వేసుకొని కొద్దిసేపు ఇట్లా కలివేసుకొని మళ్ళీ వాటర్ కొన్ని వేసుకున్నాం. మనకు తగినన్ని వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకొని కలివేసుకొని కుక్కర్ మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకొని రెండు విజిల్ వరకు, రెండు విజిల్ వచ్చినాక తీసేసుకున్నాం. మూత తీసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాక కొద్దిగా అది ఉడికే లోపల నువ్వులు కొద్దిగా కొన్ని నువ్వులు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ పట్టుకొని కూరలోకి వేసేసుకున్నాం. వేసేసుకొని కలేసుకుని కొద్దిగా ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత ఇంకా కూర ఇట్లా ఉడికించుకోవాలి. రెడీ. రొట్టెలేకి, చపాతీలేకి, అన్నం లేకి, అన్నిట్లేకి బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.